ఆ శ్యామేంద్ర దాన్ని తాగి అర్జెంట్ వస్తుంది.
సార్, అధికారులు వెంటనే స్పందించి తగు సూచనలు చేయవలసిందిగా కోరుతున్నాము. హుటాహుటిన ఎస్సీ రెడ్డిగూడెం గ్రామం ఎస్సీ ఏరియాకి కొత్త కాలనీకి వెళ్ళి రావాలని కోరుతున్నాం సార్. మరి వరద మరీ బీభత్సంగా ఎస్సీ ఏరియాలోకి ప్రవహిస్తుంది. ఇళ్ళు కూడా కొన్ని ఇళ్ళు మునిగినాయి, కొన్ని ఇళ్ళు పాక్షికంగా దెబ్బతిన్నాయి. మీరు కొంచెం వెంటనే స్పందిస్తే ప్రాణ నష్టం కానీ ఎలాంటి ఆస్తి నష్టం కానీ జరగకుండా మనం కాపాడగలుగుతాం సార్. మా వంతు మా కృషిగా మేము ఇక్కడ ఉన్న వాగు పక్కన ఉన్న వాళ్ళని అప్రమత్తం చేసి బయటికి చేరవేర్చడం జరుగుతుంది సార్. మీరు అర్జెంటుగా కొద్దిగా వస్తే ఏదో పరిష్కార మార్గం అనేది చూపగలుగుతాం సార్. ఎలాంటి విపత్తులు వచ్చినప్పుడు మనం ఉండి జాగ్రత్తగా ఇది చేయాల్సిందిగా మనం కోరుకుంటున్నాం సార్. మా మంచి మా.